Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అధికారం కోల్పోయిన తర్వాత రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి మాటలు, చేసే పనులకి కాస్త పొంతన అనేది కనిపించదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పరిస్థితులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటీవల కాలంలో ఓట్ల చోరీకి సంబంధించినటువంటి అంశం మీద చాలా పెద్ద రగడే జరుగుతుందనేది అందరికీ తెలుసు. సో రాహుల్ గాంధీ డైరెక్ట్గా ఎన్నికల కమిషన్ని, బీజేపీని టార్గెట్ చేస్తున్నారు. పార్లమెంట్ సభల్లో కూడా వాటికి సంబంధించి మాట్లాడేటువంటి కార్యక్రమం, అలాగే బయట ప్రెస్ మీట్లు పెట్టి వాటిల్లో కూడా పూర్తి స్లైడ్ షోస్ తోటి ఈ వివరాలు ఇవన్నీ కూడా ఆయన అందిస్తున్నారు. అయితే దీనికి ఇండీ పార్టీల మద్దతు అనేది ఉంది, ఇండీ పార్టీల మద్దతు ఉంది. బట్ ఒక పార్టీ నుంచి మాత్రం మద్దతు లేదు. ఈ మద్దతు లేకపోవడం అనేటువంటి దాని మీదే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఇక కేటీఆర్కి సంబంధించి చూస్తే కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఈ చోరీ ఏదైతే జరిగిందో, ఓటర్ల చోరీ జరిగిందో దాని మీద ఆయన మాట్లాడుతూ ఈ ఓట్ల చోరీ అసలు మీదే పని, మీ పని కాబట్టి ఇలా జరుగుతున్నాయి తప్పితే వేరే ఏం లేదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇంకేమన్నారని చూస్తే తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేయడం, స్టాంప్ పేపర్ల మీద ఆరు హామీల్ని పవిత్రమైనవిగా చూపించడం, తప్పుడు ప్రకటనలు చేసి ప్రజలతో ఓట్లు వేయించుకోవడం, అలాగే వంద రోజుల్లోపు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఒక ఇల్లు, I mean ఓట్లు సీట్లు వచ్చిన తర్వాత ఇదే విషయాన్ని అందరికీ చెప్తే చేసే విషయానికి వస్తే కనిపించకుండా పోతున్నారు. దీన్నే ఓట్ల చోరీ ఎందుకు అనకూడదు అని చెప్పి కేటీఆర్ ప్రశ్న. కరెక్టే, ఇన్ని ప్రశ్నలు కూడా బాగానే మాట్లాడారు. కానీ ఆద్యం పోసింది వాళ్ళు, I mean start చేసింది వాళ్ళు, దానికి ఆద్యం పోసింది ఎవరు అనే దాని మీద కొంతమంది స్నేహితులను కూడా పరిచయం చేయాలని చెప్పి మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ కేటీఆర్ అంతా తీసుకెళ్ళి రాహుల్ గాంధీని టార్గెట్ చేయడం ఏంటి, భారతీయ జనతా పార్టీని కూడా టార్గెట్ చేయాల్సింది ఎందుకని చెప్పి కామెంట్ చేయట్లేదు వాళ్ళ మీద. ఎందుకు ఇలా జరిగిన దాంట్లో కేంద్రం పాత్ర ఎందుకు, లేదంటే భారతీయ జనతా పార్టీ సీనియర్ నేతలు, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా ఇలాంటి వాళ్ళందరినీ కూడా సమాధానం చెప్పండి అని ఎందుకు కేటీఆర్ అడగలేకపోతున్నారో తెలియదు. అసలు వాళ్ళ పార్టీలో వాళ్ళకైనా నమ్మకాలు ఉన్నాయా? నమ్మకాలు లేవేమో. అందుకే అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడేటువంటి మాటలకి కాస్త పొంతనుండదు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో దీనికి కాంగ్రెస్ నుంచి కూడా భారీగానే కౌంటర్లు అనేవి వెళ్తున్నాయి. ముందెళ్ళి నీ పార్టీ బీజేపీలో విలీనం కాకుండా చూసుకో అంటూ కేటీఆర్కి చురకలు అంటిస్తున్నారు. చూద్దాం మరి ఇది ఇంకెక్కడికి దారి తీరుస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.